జై శ్రీమన్నారాయణ. ముఖ్యంగా మనం జాగ్రత్తగా గమనిస్తే మనం ప్రహరీ గోడలు ఏవైతే ఉంటాయో కట్టేటప్పుడు కంబైన్డ్ ప్రహరీ గోడలు కట్టరాదు అని చాలాసార్లు చెప్తున్నాను. ఇక్కడ ఒక కామెంట్ చేశారు మనకు యూట్యూబ్లో ఒకళ్ళు కామెంట్ చేశారు చూడండి, పడమర భాగంలో పడమర నైరుతి భాగంలో ప్రహరీ గోడ అనేది ఒకటే ఉన్నది ఇద్దరు ఇద్దరి ఇళ్ళకి కలిపి, కానీ వాళ్ళు వెనక భాగంలో ఉన్నటువంటి సెప్టిక్ ట్యాంక్ అంటే వెనక భాగంలో ఉన్న ఆగ్నేయం వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి ఆగ్నేయ భాగంలో ఉన్నటువంటి సెప్టిక్ ట్యాంకు ప్రహరీ గోడ కానిచ్చారండి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఏ విధంగా చేయాలి అని చెప్పేసి ప్రశ్న వేశారు. దీనికల్లా అద్భుతమైన పరిష్కారం ఒకటేనండి, ఆ కామెంట్ ఆ కామెంట్ అంతా చదవండి. తప్పనిసరిగా మనం ఉన్న సపరేట్ ప్రహరీ గోడ కట్టాలి, లేదంటే వాళ్ళన్న సపరేట్ గోడ కట్టవలసింది. అంతేగాని కంబైన్డ్ ప్రహరీ గోడలు, attached compound walls attached compound walls లేదంటే ప్రహరీలు అనేది రెండు ఇద్దరి ఇళ్ళకి కలిపి ఒకటే విధంగా ఒకటే కలిపేసి ఖర్చు తక్కువ అవుతుంది కదా అని చెప్పేసి అట్లా చేయడం అనేది సరైన విధానం కాదు. రెండు సపరేట్ వాల్స్ ఉండాల్సిందే, సపరేట్ ప్రహరీలు ఉండవలసిందే. జై శ్రీమన్నారాయణ.
Sudarshanavani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.